హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక 150 గజాల ప్రాపర్టీ అమ్మకానికి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ప్రాపర్టీ అండి. ఇది మీరు చూస్తుంది జస్ట్ ప్రోమో అండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, వీడియోలో పూర్తి వివరాలు ఉంటాయి. 2 BHK independent house అండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీని ఫ్లాట్ సైజ్ వచ్చి మనకు 30-45 ఫ్లాట్ సైజ్ అండి. మీరు చూస్తుంది 150 గజాల ప్రాపర్టీ అండి. ఇది మనం ఫ్రంట్ ఎలివేషన్ చూస్తున్నాం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్రంట్ రోడ్ వచ్చి మనకు 30 ఫీట్ రోడ్ తోటి మనకు ఈ లేఅవుట్ ఉందండి. సో ఎదురుగా చూస్తున్నాం కదా. సో ఈ కాలనీ చాలా డెవలప్మెంట్ అయిందండి. ఇక్కడ చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మనకి ఇది ఈసీఎల్ దమ్మాయి కూడా చీరాల క్రాస్ రోడ్డుకు చాలా దగ్గరలో, కీసర పోతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. సో మెయిన్ మనం ఫ్రంట్ ఎలివేషన్ చూసాం. మనము కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నాం ఇప్పుడు. కార్ పార్కింగ్ ఏరియాలో చాలా బ్యూటిఫుల్ గా పైన మనకు ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. సో మనకు కింద బ్లాక్ గ్రానైట్ తోటి, అంటే మెరూన్ కలర్ గ్రానైట్ తోటి మనకు ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. సో వాల్స్ కు మొత్తం కంప్లీట్ గా గోల్డ్ కలర్ అండ్ వైట్ తో కలుపుకొని మనకు టైల్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో వాష్ ఏరియా అండి ఇది. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇది కంప్లీట్ గా రెడీ అయి ఉంది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. సో చూసారుగా ఫ్రంట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో మనకు మెయిన్ డోర్ వచ్చి టేక్ డోర్ తో కూడా ఫినిషింగ్ కంప్లీట్ అయిపోయిందండి. సో మనం లోపల ఇంట్లోకి వెళ్దాము. సో మెయిన్ డోర్ టేక్ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ డిజైన్ తో ఇవ్వడం జరిగింది. జంబో మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. సో హాల్ చూస్తున్నాం. సో ఫాల్ సీలింగ్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ మంచి హాల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సోఫా సెట్స్ వేసుకుని టీవీ సెట్ అన్ని ఫిట్ చేసుకుని చాలా బాగుందండి. స్క్వేర్ గా ఇవ్వడం జరిగింది. సో వాల్స్ కూడా మనకు అలోవెరా కలర్ తోటి ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ టీవీ రైట్ సైడ్ వచ్చి టీవీ షోకేజ్ ఏరియా. సో మనం ఇప్పుడు కిచెన్, డైనింగ్ హాల్కి, దేవుని పూజ రూమ్కి వెళ్దాం. సో దేవుని పూజ రూమ్ అండి ఇది. సో ఇక్కడ మనకు డైనింగ్ టేబుల్ వస్తుంది. సో డైనింగ్ టేబుల్ పైన ఫాల్ సీలింగ్ చాలా బాగుంది. సో ఫ్లోరింగ్ కూడా వచ్చి మనకు మార్బుల్ ఇవ్వడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో ఇవ్వడం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ నుంచి కూడా మనకు ఒక డోర్ ఉందండి, ఒక విండో కూడా ఇవ్వడం జరిగింది ఇలా వెంటిలేషన్ కోసం. సో ఇక్కడ నుంచి మనం అవుట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు.
సో కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. కబోర్డ్ చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. డైనింగ్ టేబుల్ కాడ కూడా మనకు వాష్ ఏరియాతో పాటు ఓ చిన్న సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూస్తే మనకు చూడండి, హాల్ అండ్ డైనింగ్ హాల్ చాలా బ్యూటిఫుల్ గా కనపడుతుంది. సో డబుల్ బెడ్రూమ్ కదా, ఇప్పుడు సో మనకు కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఎండ్ వరకు కూడా మనకు టైల్స్ తోటి అండ్ ఫాల్ సీలింగ్ లైటింగ్ తో చాలా బ్యూటిఫుల్ గా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మనం ప్రోమో చూసినట్టుగా మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ గా సో మన సెల్ఫ్స్ తో పాటుగా ఇవ్వడం జరిగింది. ఒక విండో కూడా ఇవ్వడం జరిగిందండి. సో మార్బుల్ కూడా చాలా లెంత్ మార్బుల్ ఇవ్వడం జరిగింది, 4 feets 4 feets. So fall ceiling కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి లైటింగ్ తోటి. సో మనకి ఇప్పుడు బాత్రూమ్ కూడా చూద్దాం. సో చిన్న డ్రెస్సింగ్ అండ్ వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది లెఫ్ట్ సైడ్. సో బాత్రూమ్ చూద్దాం. బాత్రూమ్ కూడా చాలా లెంత్గా మనకు ఫాల్ సీలింగ్ తోటి మనకు ఇలా కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూస్తే కూడా బెడ్రూమ్ చాలా స్పేసెస్ గా కనపడతాయండి. ఎందుకంటే ఫ్లాట్ సైజు 30-45 కాబట్టి బెడ్రూమ్స్ చాలా పెద్ద సైజు కూడా వస్తాయండి. 13x12 size తోటి ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో పైన సెల్ఫ్ కు మన మెటీరియల్, మన ఇంట్లో వేస్ట్ మెటీరియల్ పైన ఎక్కిన కూడా మనకు అది ఇవ్వడం జరిగింది. సో బెడ్రూమ్ చాలా స్పేసెస్, చిన్నపిల్లలది కూడా చాలా పెద్ద స్పేసెస్ కూడా ఉందండి. ఇక్కడ నుంచి ఒక విండో కూడా ఇవ్వడం జరిగింది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఇది మనకు ఈసీఎల్ దమ్మాయి కూడా చీరాల క్రాస్ రోడ్ కు దగ్గరలో ఉంటుంది. ఓఆర్ఆర్ కు చాలా వెరీ నియర్ గా ఉంటుందండి. Thank you.